ల్యాబ్స్ ఉన్నాయి. నిష్ణాతులైన సర్టిఫైడ్ ఫ్యాకల్టీలే జెట్ కింగ్ ఇన్స్టిట్యూట్ బలం బలగం కూడా. కోర్సు వివరాలపై జెట్ కింగ్ సంస్థ డైరెక్టర్ షంషుద్దీన్ వైద్యతో ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు చూద్దాం. ఇక దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఏదైతే గ్రామీణ విద్యార్థులకు కూడా ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉంటాయి అండ్ ఇక్కడ ఏదైతే జెట్ కింగ్ లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో కూడా ఇవన్నీ కూడా విషయాలు వారితోనే అడిగి తెలుసుకుందాం. అండ్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో షంషుద్దీన్ వైద్య గారు, డైరెక్టర్ ఆఫ్ జెట్ కింగ్, అదేవిధంగా సుశీల గారు కెరీర్ అడ్వైజర్ వారు కూడా ఉన్నారు. అండ్ if in case మీకు కూడా కెరీర్ పరంగా ఏదైతే హార్డ్వేర్ అండ్ networking విషయంలో ఎలాంటి సందేహాలున్నా కూడా మీరు inews తో కూడా ఇప్పుడు నిపుణులు స్టూడియోలో ఉన్నారు కాబట్టి స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్స్ కూడా మీరు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. సో ముందుగా షంషుద్దీన్ గారు నమస్తే అండి, అండ్ సుశీల నమస్తే అండి. ఎస్, ముందుగా షంషుద్దీన్ గారు మీరు చెప్పండి, ఈ జెట్ కింగ్ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకత ఏంటి అండ్ ఏదైతే ఈ హార్డ్వేర్ అండ్ networking గురించి ఒకసారి బ్రీఫ్ మీ.
షూర్, thanks Sunitha. మీరు మంచిగా అంటే you gave a little brief on Jetking. So Jetking వచ్చేసి ఒక సంస్థ మనం స్థాపించేసిన దాని ఉద్దేశం ఫస్ట్ ఏది కొంచెం మనం దాని గురించి మాట్లాడవచ్చు. జెట్కింగ్ మనం స్టార్ట్ చేసినప్పుడు it's almost 75 సంవత్సరం పాత కంపెనీ ఇది. It's a legacy company. మనం స్టార్ట్ చేసిన అప్పటి నుంచి ఒక ఉద్దేశం అని 10 మిలియన్ స్టూడెంట్స్ అంటే 1 కోటి పిల్లల్ని మనం ఉద్యోగం ఇవ్వాలా అని అది ఉద్దేశంతో మనం ఇది స్టార్ట్ చేసిన సంస్థ ఇది. మనం స్టూడెంట్స్కి మనం ఓన్లీ ఇన్స్టిట్యూట్కి వచ్చి ట్రైనింగ్ ఇప్పిద్దామని అది that's not the objective. మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళని జాబ్ ఇప్పియాలనా అని ఆ ఉద్దేశంతో మనం ఇది సంస్థను రన్ చేస్తున్నాం. మన దగ్గర చాలా స్టూడెంట్స్, మ్యాక్సిమం స్టూడెంట్స్ మన కొంచెం పావర్టీ లైన్, కొంచెం మిడిల్ ఇన్కమ్ గ్రూప్ నుంచి మనం స్టూడెంట్స్ మన దగ్గర వస్తున్నాం. ఈ స్టూడెంట్స్కి ఎక్కువ చాయిసెస్ లేకపోతే, వాళ్ళకి ఐడియా లేకపోతే వాళ్ళు ఇక్కడ వచ్చిన అప్పుడు మనం వాళ్ళకి చాలా గైడ్ చేసి వాళ్ళకి కెరియర్ అడ్వైజర్స్ ఉంటుంది మన దగ్గర. సుశీల గారు మన కెరియర్ అడ్వైజర్ ఉన్న మనం వాళ్ళకి రైట్ కెరియర్ అడ్వైస్ చేసిన తర్వాత వాళ్ళకి రైట్ కోర్సెస్ గురించి మనం వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించేస్తాం.
ఓకే
మనం డిస్కస్ చేసిన అలాగా జెట్కింగ్లో వచ్చేసి మేజర్లీ మనం India's digital number 1 digital skills institute అంటాను.
ఓకే
మనం డిజిటల్ స్కిల్స్ ఇన్స్టిట్యూట్ గురించి మాట్లాడతాం అప్పుడు we start with basics. అంటే బేసిక్ నుంచి మనం హార్డ్వేర్ networking కి బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసి అక్కడ నుంచి పిల్లల్ని right up to cyber security level దాకా మనం ట్రైనింగ్ ఇప్పించేస్తాం వాళ్ళకి.
ఓకే,
మనం హార్డ్వేర్ networking ఏంటి అని మీరు కూడా ఇప్పుడు కొన్నిసేపు ముందు నాకు అడిగిన.
అవును,
సో హార్డ్వేర్ networking వచ్చేసి it's like a backbone. మనం ఏదో పని చేస్తున్నాం, నార్మలీ 100% పిల్లలు సాఫ్ట్వేర్ అని చాలా there's a lot of awareness software గురించి అందరికీ తెలుసా ఎలా ఉంటుంది ఏముంటుంది. కానీ hardware and networking is like a backbone. అంటే మీరు కంప్యూటర్కి చూస్తున్నాం, whenever you see a computer, when you touch it, it's hardware.
Yes,
మీరు ఏదో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా అప్పుడు టెక్నీషియన్స్ని పిలిచి దానికి రిపేర్ చేద్దాం, that's nothing but hardware.
హార్డ్వేర్తో పైన మనం networking గురించి మాట్లాడుతున్నాం. సో ఇవాళ ఈ మొత్తం వరల్డ్లో మనకి ఎంత అయినా టెక్నాలజీ నడుస్తుంది. మనం ఎథికల్ హ్యాకింగ్ చెప్తాను, మనం సైబర్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నాం, ఇది అన్నీ నడుస్తుంది. దాని బ్యాక్ బోన్ వచ్చేసి networking. మనం ఇంటర్నెట్ గురించి చాలా అందరికీ తెలుసా, కానీ ఇంటర్నెట్ ఎలా పని చేస్తున్నాం, ఇంటర్నెట్కి పని చేయాలా అంటే again backbone is networking. So networking ఏంటంటే మన దగ్గర అక్రాస్ the globe ఎంతైనా సిస్టమ్స్ ఉన్నాయి, వాళ్ళకి కనెక్ట్ చేయడం, that's nothing but networking. So చాలా టైప్స్ ఆఫ్ నెట్వర్క్ ఉంటుంది. చిన్న చిన్న లెవెల్కి చెప్పాలంటే మన ఆఫీస్లో ఒక 10 కంప్యూటర్ ఉన్నా, ఆ 10 కంప్యూటర్కి మనం కనెక్ట్ చేయాలంటే it's a local area network. మనం పెద్ద లెవెల్లో చూస్తే it's called a wide area network. So అలాంటి మళ్ళీ వైర్లెస్ networking సిస్టమ్స్ ఉన్నా, మనం రౌటర్స్, స్విచెస్ ఉంటుంది. So we can talk about it in detail, but that's all that Jetking does. మనం స్టూడెంట్స్ని ఇది అన్ని కోర్సెస్ గురించి ట్రైనింగ్ ఇప్పించేసి we can talk in detail as and when there.
Okay, అంటే ఇప్పుడు మీకు ఏదైతే ఈ హార్డ్వేర్ అండ్ networking లో ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఎందుకంటే చాలా మంది ఇంటర్, ఐటీఐ, అదేవిధంగా డిగ్రీ అక్కడికి ఆపేసిన వాళ్ళు చాలా మంది గ్రామీణ, చాలా రూరల్ ఏరియాస్లో ఉన్న యువత అలాగే ఉండిపోయారు. ఎందుకంటే చాలా మందికి ఒక కళ, సాఫ్ట్వేర్ కంపెనీస్లో పని చేయాలి, సాఫ్ట్వేర్స్ అవుతున్నారు, వాటికి ఒక ఎడ్యుకేషన్ ఉండాలి, ఒక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి, ఇలాంటి థాట్స్ చాలా మందికి ఉన్నాయి. ఈవెన్ ఇంటర్ కంప్లీట్ అయినా కూడా ఈ రకంగా హార్డ్వేర్ అండ్ networking చేసి అలాంటి కంపెనీస్లో జాబ్ చేయాలి అన్న థాట్, వాళ్ళని పంపించాలన్న థాట్ మీకు ఎలా వచ్చింది?
అంటే ఎట్లా ఉన్నా అంటే సాఫ్ట్వేర్ వచ్చేసి ఒక ఓషన్ లెక్క ఉన్న చాలా పెద్ద సబ్జెక్ట్. అంటే సాఫ్ట్వేర్ ఒక వర్డ్ కానీ దాంట్లో కనీసం ఒక 100 పైన డిఫరెంట్ డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ ఉంటుంది. మనకి హార్డ్వేర్ కూడా నడిపించాలా అంటే it is driven by software. So ఏదో హార్డ్వేర్ మనం రన్ చేస్తున్నాం, దానికి కూడా ఒక సాఫ్ట్వేర్ కావాలి. సో ఇది సాఫ్ట్వేర్ గురించి అందరికీ అవేర్నెస్ ఉన్న software is a little complicated to be honest. చాలా దాంట్లో స్టడీ చేయాల్సిందే ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మీరు ఏదో if you want to get a job, మీరు కనీసం ఒక 5 to 6 years, as per my experience, I'm a software engineer myself. నేను యూఎస్లో పనిచేసి ఇక్కడికి మళ్ళీ ఇండియాకి వచ్చిన. సో నేను కూడా చదువుకున్నప్పుడు కనీసం ఒక 6-7 ఇయర్స్ హార్డ్ వర్క్ చేసిన తర్వాత నాకు నా ఫస్ట్ జాబ్ దొరికిన యూఎస్లో. సో అదే ప్రకారంగా మనకి సాఫ్ట్వేర్తో సహా we will definitely need hardware technicians. అంటే ఎప్పుడు ఏమైనా రిపేర్స్ వచ్చినా అంటే ఇవాళ హార్డ్వేర్ టెక్నీషియన్స్ దొరకనే లేదు, ఎందుకంటే ఇది అవేర్నెస్ తక్కువ ఉన్నా. సో మనం హార్డ్వేర్ అండ్ networking మీద ఫోకస్ చేసిన, ఎందుకంటే ఎంతైనా ప్రపంచం స్ప్రెడ్ అవుతుంది, దానికి సపోర్ట్ చేయాలంటే బ్యాక్ ఎండ్లో మనకి ఇది ఖచ్చితంగా హార్డ్వేర్ టెక్నీషియన్స్ కావాలా. ఇవాళ రేపు మనకి ప్రత్యేక అంటే ఒక బిజినెస్ ఉండని, హాస్పిటల్ ఉండని, ఆఫీస్ ఉండని, ప్రత్యేక చోట్ కంప్యూటర్స్ ఉన్నా, wherever there is a computer you will definitely need a hardware engineer. ఎందుకంటే ఒక హాస్పిటల్లో నేను కొన్ని ఒక 1 వీక్ 2 వీక్స్ కింద నేను ఒక హాస్పిటల్లో వెళ్ళిన, ఒక్క హాస్పిటల్లో మనకి కనీసం నేను చూసిన అక్కడ 800 సిస్టమ్స్ ఉన్నా. అంటే ఒక హాస్పిటల్లో 800 సిస్టమ్స్ ఉన్నా అక్కడ వాళ్ళకి 25 మంది హార్డ్వేర్ నెట్వర్క్ టెక్నీషియన్స్ కావాలా.
ఓకే,
So while discussing they just asked me and I happen to say that మనం ఇట్లా ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాం అంటే they were like okay, can you send us hardware technician. So there's a lot of demand, చాలా డిమాండ్ ఉన్నా కానీ అవేర్నెస్ తక్కువ ఉన్నా, మీరు చెప్పిన అలాగా అవేర్నెస్ తక్కువ ఉన్నా బట్టి people are not aware of this industry, but this is again a very flowing industry. దాంట్లో in the next 10 years more than 25 lakh engineers అవసరం పడుతుంది మనకి. Only in India we're talking about. If you look globally, it's a very different industry, but ఇండియాలో మనకి 25 లక్షం టెక్నీషియన్స్ అవసరం పడుతుంది. ఇవాళ పొద్దుగాల టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో నేను చదువుకున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మన IT minister Sridhar Babu గారు మాట్లాడిన, మనం $2 బిలియన్ ఇండస్ట్రీకి 30 బిలియన్ దాకా 2030లో తీసుకోపోతుంది. ఇవి అన్ని artificial intelligence. Everything is dependent on the internet.
Yes.
First thing is internet. Internet నడవాలి అంటే మనకి బ్యాక్ బోన్ networking.
Yes.
networking గురించి మనం పని చేస్తున్నాం. So that's the idea.
Even ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, కానీ ఏదైతే హార్డ్వేర్ అండ్ networking చేసిన స్టూడెంట్స్కి మాత్రం ఎలాంటి డోకా ఉండదు, వాళ్ళ జాబ్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
It's basic hardware and networking చేసిన తర్వాత నేను ఫస్ట్ జాబ్ మేబీ నేను స్టార్ట్ చేసిన ఒక 20,000 నుంచి, కానీ అక్కడ నుంచి ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్లో నేను చూస్తే నాకు కనీసం ఒక 70-80 వెయ్యి రూపాయలు రావచ్చు. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయినా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మనం సైబర్ సెక్యూరిటీ, ఎథికల్ హ్యాకింగ్, తర్వాత artificial intelligence, it's like steps.
Okay.
మీరు ఫస్ట్ నుంచి గ్రాడ్యుయేషన్ దాకా 15 సంవత్సరం చదువుకుంటున్నాం, అప్పుడు మనకి ఫస్ట్ జాబ్ వస్తుంది. ఇక్కడ కూడా there are steps, but the best thing is in Jetking we see to it that in the first 6 months మనం 6 నెలలు కోర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇట్లా కూడా జాబ్ ఇప్పించేస్తాను.
Okay.
And then they keep on learning. అక్కడ చదువు అయిపోదాం అట్లా లేదు, మీరు గ్రోత్ కావాలా అంటే you have to continue that learning education model, so that అది ఒక life long learner the attitude ఉంటేనే మనం గ్రోత్ కావచ్చు. లేదు నాకు సంతోషం 20,000 రూపాయలు ఓకే అంటే మనం అది పని చేసుకోవచ్చు.
Okay, nice. ఓకే అండి. ఎస్, అండ్ ఇంకొక